ఆ రామకృష్ణ చనిపోతే నువ్వు పోతివి, నువ్వు పోయిన దానికి పోలీసు వాళ్ళందరూ ట్రాన్స్ఫర్లు అయినారని. నేను పోయిన దానికి పోలీసు వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయితే నేను చెప్పింది ఎవడో వైసీపీకి పనిచేసిన చెయ్యి అంటే 240 మందిని చేసి వాళ్ళ ఇంట్లో పెండ్లాం బిడ్డల చేత నన్ను తిట్టించేదాని కార్యక్రమం జరిగిందే కానీ ఇదేమైనా నాకు ఉపయోగపడే కార్యక్రమం అని అడుగుతా ఉన్నా.
విషయం ఏమంటే, మనకు ఇక్కడ ఒక మన కార్యకర్తని మన పుంగనూరు దీని దగ్గర చనిపోయిన దానికి ఆయన వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ ఇచ్చారు. ఎందుకంటే అప్పుడున్నటువంటి పోలీస్ వారే ఈరోజు ఇక్కడ ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్నారనేసి తెలపడము, దాన్ని బేస్ చేసుకునే మొన్న ఎస్పీ గారు పోలీస్ వాళ్ళని మార్చడము, ఇవన్నీ 130 మందిని పోలీస్ వాళ్ళని ఎస్ఐని మార్చడం జరిగింది. కాబట్టి దానికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే అంటే మన కార్యకర్తల యొక్క మంచి చెడ్డల్ని గుర్తించడమే పెద్ద గొప్ప విషయము. కాబట్టి ఇలాంటి గుర్తించి ఆ విషయాన్ని తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయము. మన కార్యకర్త చనిపోయినాడు, ఇట్లా హత్య చేయబడినాడు అని చెప్తే విజయవాడ నుంచి వచ్చి వాళ్ళకి సానుభూతి తెలిపి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటా నిలవడం అనేది గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. కాబట్టి దానికి అందరికీ మరోసారి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అప్పుడే బాలాజీ రెండు మాటలు చెప్పినాడు. ఆ రామకృష్ణ చనిపోతే నువ్వు పోతివి, నువ్వు పోయిన దానికి పోలీసు వాళ్ళందరూ ట్రాన్స్ఫర్లు అయినారని. నేను పోయిన దానికి పోలీసు వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయితే నేను చెప్పింది ఎవడో వైసీపీకి పనిచేసిన చెయ్యి అంటే 240 మందిని చేసి వాళ్ళ ఇంట్లో పెండ్లాం బిడ్డల చేత నన్ను తిట్టించేదాని కార్యక్రమం జరిగిందే కానీ ఇదేమైనా నాకు ఉపయోగపడే కార్యక్రమం అని అడుగుతా ఉన్నా. నేను చెప్పింది ఏంది? బాలాజీ ఎత్తకపోతే నేను ఈ సమస్య ఎత్తనీడా, ఆ సమస్య అప్రస్తుతం. ఇప్పుడు నేను చెప్పింది ఏంది? 9 నెలలు అయిందయ్యా ఈ ఊర్లో. ఈరోజు కూడా మనం అధికారంలో ఉంటే మనం వేసుకుంటే మనతో ఉంటాడు ఖచ్చితంగా. 5 ఏళ్ళు ఇంకోటి అధికారంకి వస్తే ఇంకోటితో పోవాలా. అది మనం పర్మనెంట్ కాదు, అధికారులు పర్మనెంట్, వాళ్ళ ఉద్యోగస్తులు పర్మనెంట్. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళకు పూర్తిగా కూడా తొత్తులుగా పనిచేయరు, కానీ వాళ్ళకు కొంత సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలు ఉంటాయా, కనెక్షన్ పెరిగాయి పక్కన వేరే కనెక్షన్ తీసుకో అని చెప్పిన. కనెక్షన్ పూర్తిగా లైట్ మలగాల్సిందే కదా. ఈ కనెక్షన్ పెరిగి ఆ ప్లగ్లో తగిలిచ్చు అంతే. ఇంకేం చెప్పింది ఏముంది, సింపుల్ కదా, ఏడైనా ఒకటే కదా. దాన్ని ఇచ్చిపెట్టి మనూరు ప్లగ్లో పెరికి ఆడేమో తమిళనాడు బార్డర్లో ఉండే ప్లగ్లో తగిలిస్తే వాళ్ళు ఊరికే ఉంటారా? దాన్ని మళ్ళీ ఈయన మళ్ళీ తప్పట్లు తగ్గిస్తే ఇప్పుడు తిట్టిండే వాళ్ళు కాక మళ్ళీ నన్ను తిట్టించాలి.
కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అడ్మినిస్ట్రేషను చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా నా జీవితంలో నాకు చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా అప్పటి నుంచి కూడా మా తండ్రి గారితో సంబంధాలు ఉన్నాయి. వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను తెలుగుదేశం పార్టీ. మొదటి పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు లేడు, మా నాయన లేడు. అప్పటి నుంచి కూడా ఆ తర్వాత వచ్చినప్పటి నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి.